హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలలోకి కాసింత ఆయిల్ పోసుకొని బాగా తిప్పుకోవాలండి. అటు ఇటు బాగా ముక్క ముక్క తీసుకొని సపరేట్గా వాటిని అలా తిప్పుతూ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చేయాలి. నూనెలో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అన్నిటినీ కలయతిప్పి అందులోకి టమాటో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు వేసి బాగా తిప్పాలి. అందులోనే కాకరకాయ ముక్కలు, టమాటో ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు బాగా కలిసేలా అన్నిటినీ బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ తర్వాత అందులోనే ఉప్పు, పసుపు, కారము పసుపు వేసుకోవాలి. గంటెతో బాగా వాటిని కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, కారం బాగా ముక్కలకి పట్టేలా. తర్వాత కొత్తిమీర, అల్లం పేస్టు, అందులోనే కొబ్బరి పొడి, కాస్త వాటర్ కలిపి వేసుకోవాలి. కొంచెం కూర గ్రేవీ లాగా అవుతుంది అనమాట, అందుకు కాస్త వాటర్ కలుపుకోవాలి. మరి కొన్ని వాటర్ కలుపుకోవచ్చు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే. తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఇలా మనకు గ్రేవీ లాగా అవుతుంది. వాటిని పెద్దగా ఉన్న ముక్కలను ఇలా స్పూన్తోనే మనం గరిటెతోనే ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు. వాటిని చిన్న చిన్న ముక్కలుగా బాగా అన్నిటిని కలిపితే ఇలా టమాటా, ఉల్లిగడ్డ అన్నీ కలిసిపోయింటాయి కదండి, మెత్తగా ఉడికింటాయి. ఫైనల్గా మనకు కూర అయితే అవుట్పుట్ ఇలా వస్తుందండి. చూసారా ఎంత బాగుందో చూడ్డానికి. చేదు కూడా పెద్దగా అనిపించదు, ఎందుకంటే టమాటా ముక్కలు కొంచెం ఎక్కువ పడినాయి కాబట్టి. ఇలా అంతా బాగా కలుపుకొని మీకు వీలై ఎంతసేపు కావాలంటే అలా, కూర ఎక్కువ కావాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు, వద్దనుకుంటే వెంటనే దించేసుకోవచ్చు అండి. ఇంకా.